గోమాతలు తీసుకుని రావాలా ఇక్కడే జనంలోనే.
ఇప్పుడు ఏం ఖాళీ లేదు, ఇబ్బంది పడతారు.
గోమాతది గోమాత
వాళ్ళని తెచ్చి మధ్యలో కొంచెం ఆ వరకు కొంచెం అటే ఉండండి. రైట్ చాలే. మధ్యలో జనాలు.
రమేష్ రెడ్డి గారు, దాసరి కృష్ణయ్య గారు, దేవుడు రమేష్ రెడ్డి గారు, ఇట గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, గోపిరెడ్డి శివకుమార్ రెడ్డి గారికి ఉత్తమ సారథిగా మహానంది పుణ్యక్షేత్రంలో అదొక అదృష్టం ఆయనకు, లెక్క కాదు ముఖ్యం. మహానంది పోటీలో ఉత్తమ సారథ్యం వహించినటువంటి సార్ ఆరోగ్య శివనే సార్, ఆయన ఎవరిస్తే వాళ్ళే. డబ్బులు ఎంత ఇచ్చేది కాదు ముఖ్యం సార్. మహానంది పోటీలో బహుమతి సాధించి గట్టిగా కనపడతారు. మరి ఆరోగ్య శివారెడ్డి అల్లూరు శివారెడ్డి గారు అందజేస్తున్నారు. గట్టిగా చెప్పండి.
అలా జరగండి, నా కెమెరాలకు రావు, అవి లాంగ్ రావాలి.
పల్లపు వెంకటయ్య గారు బోయలకుంట వారి తరఫున ఆదికట్ల శివారెడ్డి గారు అందజేస్తున్నారు. మరి గట్టిగా చెప్పండి కొట్టండి.
అలా సార్ ఒక సైడ్ సార్, సైడ్ పెద్ద ఉండాలి. అలాగే కొంచెం వెనక్కి బ్రో, వాళ్ళ కెమెరాలు కొంచెం పెద్దవి, అవి దగ్గర నుంచి రావు, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఆ లాంగ్ షాట్లు అవి బ్రో చూడాలి బ్రో.
సార్ బన్నూరు రామలింగారెడ్డి గారు, శ్రీశైల ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు బన్నూరు రామలింగారెడ్డి గారు మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి గారు కౌరా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి తరఫున వారి మిత్ర బృందం గారు అందరూ, అలాగే మార్క్ఫిల్ జిఎం హర్నాథ్ రెడ్డి గారు.
ఫస్ట్ ప్రైజ్ సాధించినటువంటి శ్రీ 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 లక్ష్మీ నరసింహ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుక్కి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2762 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న 1,50,000 రూపాయల మొత్తాన్ని, ఆ యొక్క 1,50,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీశైలం ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ అయినటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారు మరియు గౌరవ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారు, వారి మిత్ర బృందం మరియు మార్క్ఫిల్డ్ డిఎం హరినాథ్ రెడ్డి గారు ముగ్గురు ఆ బహుమతిని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు గట్టిగా కొడితే యూరియా దండిగా ఇస్తాడు ఆయన, లేకపోతే ఒరిమలలో ఒక ఎకరాకి 5 గుంటలు. Shri Narasimha Nandi breeding bull centre, Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు. మీకేనా? గన్నవరం టౌన్, కృష్ణా జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేస్తున్నారు. రెండో బహుమతికి ఎవరు సార్? బాబు. రెండో బహుమతిగా
అంటే మేము కూడా ఉన్నామా అట్లా?
1,00,000 రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? చప్పట్లు కొట్టాలా? రైట్. బహుమతి సాధించిన వారు ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, కంబైన్ ఎంకేఎం మేకా కృష్ణమోహన్ గారు, కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత 2501 అడుగు 11 అంగుళాలు లాగి మూడో బహుమతిని సాధించారు. అయితే మూడో బహుమతిగా 80,000 రూపాయల మొత్తాన్ని కూడా అందజేస్తున్నారు గౌరవనీయులు బన్నూరు రామలింగారెడ్డి గారు మరియు కౌరవ ఇన్ఫ్రా ప్రాజెక్టు వారి తరఫున మాలపాటి పుల్లయ్య చౌదరి గారు, వారి మిత్ర బృందం మరియు Markfed director Harinath Reddy గారు.
Okay sir. Sir okay.
Right. Tirumala Tirupati Venkateswara Swamy ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగో ప్రైజ్ సత్య చౌదరి గారు,
సార్ వద్దులేండి అన్న.
మల్లవల్లి గ్రామం, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1800 అడుగుల దూరాన్ని అలాగే నాలుగో బహుమతి 60,000 రూపాయలు కైవసం చేస్తున్నారు.
స్ట్రైట్గా స్ట్రైట్గా.
క్యాష్ గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్.
ఓకే.
ఐదో బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 1611 అడుగుల 7.5 అంగుళం దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేస్తున్నారు, 40,000 రూపాయలు. రైట్. చప్పట్లు కొట్టారు మీరు లాస్ట్ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టలే మీరు. చప్పట్లు పెట్టమన్నారు. ముఖం చేసినటువంటి పశు పోషకులకు, ప్రేక్షక మహాశయులకు, బహుమతి దాతలకు, కమిటీ పెద్దలైనటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారికి, కౌరా ఇన్ఫ్రా ప్రాజెక్టు వారి తరఫున వారి సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
సార్ మీరు వదిలి నిలబడండి సార్. వస్తా వస్తా. సార్ మీరు.